గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద మామూలుగా కాదు, తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శించారు. మామూలుగా అంటే విమర్శించడం అంటే అట్టా ఇట్టా కాదు. పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మన బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తీవ్ర స్థాయిలో విమర్శించారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు, జనాలను సోమరపోతులను చేస్తున్నాడు, దేనికి పనికి రాకుండా చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ కోలుకోవాలంటే ఇంకొక 20 సంవత్సరాలు పట్టిద్ది, మొత్తం మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అయిపోయిద్ది, ఈ పథకాలు, ఈ ఉచిత పథకాల వల్ల జనాలు సోమరపోతులు అవ్వడమే తప్ప మరొకటి లేనే లేదు అనే విధంగా తీవ్ర స్థాయిలో విమర్శించారు. నిజంగా 100% విమర్శించారు కదా. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు పేదరికం తగ్గించే విధంగా ముందుకెళ్ళాలని చూశాడు. ఏదైతే తల్లికి వందనం అనేది మీ ఇంట్లో ఒక్క పిల్లోడు చదువుకునే విధంగా మేము నెలకు 15,000 వేస్తాం, అదే 13,000 వేస్తాము అనే విధంగా చేశాడు. అదే స్కూల్ పిల్లలు చదువుకోవాలా, మేము దానికి ఆర్థికంగా సహాయపడతాము, మీ పిల్లలు చదువుకుంటేనే బాగుంటుంది, విద్య ఉంటేనే అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడు తల్లికి వందనం, అమ్మ ఒడి. చాలా అద్భుతమైన పథకం, దాన్ని ఎవరు విమర్శించడానికి కానీ లేదు. ఇప్పుడు తల్లికి వందనం అలానే కొనసాగుతుంది. తర్వాత 18,000 ఏమి, 14,000 ఏమి, చాలా అంటే చాలా పథకాలు మహిళలకి బాగా, మహిళలు కానీ ఏదో రూపంలో పథకాల రూపంలో జనాలకైతే పథకాల రూపంలో డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగింది. అప్పుడు దారుణమైన విమర్శలు అయితే కురిపించారు ఏదైతే కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ నాయకులందరూ అయితే. అయితే ఇప్పుడు నేను షాక్ అయిపోయిన విషయం ఏంటంటే, ఏంది బాబు గారు ఫస్ట్ ఏదైతే 2029 గెలిచినప్పుడు వైసీపీ పార్టీ మీద ఈ స్థాయిలో విమర్శలు చేశారు, కానీ ఎలక్షన్స్ లాస్ట్ మూమెంట్లో 2024 అప్పుడు ఏంది బాబు గారు గతంలో ఆ స్థాయిలో విమర్శించారు, మరి ఇప్పుడేంది అంతకంటే డబల్ రెట్టింపులు పథకాలు ఇస్తాము, మేము కొనసాగిస్తాము అనని నేను కానీ షాక్ అయిపోయినా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క తల్లికి వందనం ఒక్కరికిస్తేనే మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అవుతుందని అన్నారు. మరి బాబు గారు వచ్చిన తర్వాత ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తాము, ఎంతమంది చదువుకుంటే పిల్లలు అంతమందికి ఇస్తాము, ఇంట్లో ప్రతి మహిళకి నెలకు 1500 ఇస్తామన్నారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతాయి అని అంటే, నేను వస్తే బాబు వస్తే మేము వస్తే సంపద సృష్టిస్తాము, పేదలకు పంచి పెడతాము అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు నిన్న ఒక లెక్క చూసా, ఒక్క పంచాయతీ ఒక్క సచివాలయాన్ని చూస్తే 400 అంటే ఒక సచివాలయానికి ఒక 500 మంది విద్యార్థులను చదువుకునే పిల్లల్ని వేసుకుంటే ఒక సచివాలయానికి 6 కోట్లు, 6 కోట్లకు పైగానే అవుతుంది. మన రాష్ట్రంలో ఎన్ని సచివాలయాలు ఇంకెన్ని 6 కోట్లు అవుతాయో ఒకసారి లెక్కేయండి. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక్కరికి ఇస్తేనేమో మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అయిపోద్ది అని ఇది చేశారు. మరి బాబు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని వేసేసాడు. కానీ ఆల్రెడీ పైపెచ్చు ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలకు 1500 ఇస్తామన్నారు. మరి అప్పుడేమో మరో పాకిస్తాన్ మరో శ్రీలంక అయిపోయింది అనని ఆ స్థాయిలో ప్రకటించారు. మరి ఇప్పుడు మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అవ్వదంటారా మీరు? మరి అంతేనే కదా. ఒక్కరికి వేస్తేనేమో ఆ స్థాయిలో విమర్శించారు, ఇప్పుడు ముగ్గురికి వేస్తానన్నాడు, ముగ్గురికి వేశారు. పైపెచ్చు మరి మహిళలకి ప్రతి నెల నెలకు 1500 ఇస్తామంటున్నారు మహిళలకి. అది ఉద్యోగం లేని వాళ్ళకి నెలకు 3000 ఇస్తామన్నారు. అదొకటి. మళ్ళీ ఉచిత బస్సు అని అన్నారు. అది మరి మళ్ళీ అన్నదాత సుఖీభవ అవి మరి ఎన్ని ఇప్పుడు ఎన్ని చేస్తాడా చేయకుండా ఎగ్గొడతారా మరి చూడాల్సిన విషయము. మొత్తానికైతే తల్లికి వందనం అయితే వేయడం అయితే జరిగింది. మరి ఎన్ని కోట్లు అప్పు చేసి మరి రాష్ట్రం ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాలు అయిపోయేలోపు ఎన్ని కోట్లు అప్పులు సృష్టించి జనాల నెత్తిన మీద వేసిపోతారో ఎదురు చూడాలి మరి.